హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs Nandyala. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ అయితే మీ అందరితోటి దసరా పండుగ తర్వాత పార్న వ్లాగ్ అనేది అయితే షేర్ చేసుకుంటున్నానండి. సో పార్న అంటే కనుక మా దగ్గర అదే నాన్ వెజ్ తెచ్చుకుంటాం కదా, సో దాన్నే పార్న అంటామన్నమాట. పండుగ తర్వాత ఖచ్చితంగా అందరూ కూడా పార్న అనేది చేసుకుంటారు కదా నాన్ వెజ్ తెచ్చుకొని, సో దాన్నే పార్న పండుగ అనేసి అంటుంటామన్నమాట ఇక్కడ. సో కొంతమంది తెలంగాణ సైడ్ అట్లా వాళ్ళు అయితే కనుక ముక్కల పండుగ అనేసి అంటుంటారు కదా. సో అట్లా మా దగ్గర అయితే కనుక ఇక్కడ నంద్యాల సైడు, రాయలసీమ సైడు పార్న పండుగ అంటుంటాం అనమాట. సో పార్న పండుగ అని చెప్పింది, కానీ ఎక్కడికో వెళ్తున్న వీడియో పెడుతుందని చెప్పేసి అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్ళట్లేదండి. పార్న పండగకి అయితే కనుక మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నా. దసరా పండుగ అయిపోయింది కదా, సో ఇంకా మరుసటి రోజు శుక్రవారం మనకు పార్న అయితే వచ్చింది కదా. సో ఇంకా శుక్రవారం రోజు ఉదయాన్నే నేను ప్రొద్దుటూరుకి అయితే వెళ్తున్నాను. నేను పిల్లలు ఇద్దరు వెళ్తున్నాము. పిల్లలకి ఇంకా సోమవారం వరకు హాలిడేస్ అయితే ఉన్నాయి. అందుకని చెప్పేసి మా అమ్మ మా నాన్న వాళ్ళు ఇంకా పండగ కంటే ఎట్లా రాలేదు కదమ్మా, కనీసం పార్న కన్నా ఇక్కడ చేసుకుని పోదురండి, రెండు రోజులు ఉండి పిల్లలకు సెలవు కదా. మేము దసరాకైతే ఎప్పుడు వెళ్ళామండి, ఎందుకంటే మాకు సాంబ్రాణి వేసే పండుగ ఉందని మీకు ఆల్రెడీ చెప్పున్నాను కదా ముందు వీడియోలో. కాబట్టి నేను దసరా పండుగ అయితే వెళ్ళలేను అనమాట ఊరికి. కానీ మా ఊర్లో ప్రొద్దుటూరులో దసరా పండుగ చాలా బాగా జరుగుతుందన్నమాట. ఈ దేవీ నవరాత్రులు పదకొండు రోజులు పది రోజులు కూడా దసరా పండుగ అనేది చాలా బాగా జరుగుతుంది అమ్మవారిశాలలో, శివాలయంలో అందుకు. కానీ నేనైతే వెళ్ళలేను. ఇంకా ఈసారి అయితే కనుక కొంచెం పార్న పండగకి కూడా ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం ఇట్లా పోతున్నా అమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకంటే మా అన్న వచ్చినాడని చెప్పేసి తిరుపతి నుండి మా అమ్మ ఇంకా వాడు వచ్చినాడు కదమ్మా, మీరు వస్తే రెండు రోజులు పిల్లలతో ఉన్నట్లు ఉంటుంది. ఈ మధ్య అంటే తను వచ్చినప్పుడు మా అన్న వచ్చినప్పుడు నేను కలిసేది తక్కువ, నేను వచ్చినప్పుడు వాడు రావడం తక్కువ అనమాట. సో అట్లా అందుకనేసి మా అమ్మ వచ్చి పోదురండి అమ్మ రెండు రోజులు అంటే ఇంకా ప్రొద్దుటూరుకి అయితే వెళ్తున్నాను అనమాట. సో ఇంకా మాకు నంద్యాల నుండి ప్రొద్దుటూరుకు వెళ్ళడానికి అయితే ఇంకా డెమో ట్రైన్ అయితే ఉందండి. ఆ ట్రైన్ వచ్చేసి ఇక్కడ నంద్యాలలో ఆరు గంటలకైతే స్టార్ట్ అవుతుంది ఉదయం. సో ఆరు గంటలకి ట్రైన్ స్టార్ట్ అయితే కనుక ఏడు నలభై ఎనిమిది లోపల అంతా మనం ప్రొద్దుటూరులో అయితే కనుక దిగుతామన్నమాట. సో మేము ఎప్పుడు వెళ్ళినా కూడా డెమో ట్రైన్కి వెళ్ళడం రావడం అయితే చేస్తూ ఉంటాము. సో ఇంకా మేము ప్రొద్దుటూరులో అయితే కనుక దిగిన తర్వాత మా అన్న అయితే వచ్చినాడు. సో మా అన్న కార్ అయితే తీసుకొని వచ్చినాడు అనమాట. వాడు తిరుపతిలోన కార్లు అయితే రెంట్కి తిప్పుతూ ఉంటాడనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా తనే వచ్చినాడు రైల్వే స్టేషన్కి, నేనే వస్తాలేండి అని చెప్పి ఫోన్ చేసినాడు అనమాట. ఇంకా అందుకోసమని వాని కొడుకుని తోలుకొని అట్నే వాళ్ళు కుక్కను గుడక పెంచుకుంటున్నారు. సో అదేనండి, కుక్క గుడక వచ్చింది కదా కార్లోన, సో అదే చెప్తున్నాను. సో వాళ్ళు సాక్కుంటున్నారు కదా, ఇంట్లోనే పెరుగుతున్న కుక్క కాబట్టి ఇంకా ఎక్కడికి వెళ్ళినా అట్లా వెంట పెట్టుకొని వస్తూ ఉంటాడనమాట వాడు. ఇంక ఇక్కడ మేమైతే కనుక ఇంటికి వచ్చేసరికి కరెక్ట్ టిఫిన్ టైమే కదా అండి. మా అమ్మ వచ్చేసి నాకు రాత్రి చెప్పింది అనమాట, వడకు వేస్తానమ్మా కొంచెం బ్యాళ్ళు అది నానబెట్టేస్తాను, నువ్వు వచ్చినాక వడలేదు అంటే సరే అని చెప్పినాను. అందుకని ఇంకా వడకు నానబెట్టింది అనమాట. అలసంద బ్యాళ్ళు పప్పు ఉంటుంది కదా, సో పప్పు నానబెట్టేసింది. నేను ఇంటికి వెళ్ళేసరికి మా అమ్మ గ్రైండర్ గుడక వేయించుకొని వచ్చిందనమాట కరెక్ట్గా. ఇంకా నేను వచ్చిన పాటిని ఇంకా ఇంటి పక్కనే బయట రావి చెట్టు ఉంటే పోయి ఒక రెండు రావి ఆకులు తీసుకొచ్చిందండి వడలు వేయడానికి. నాకైతే ఆకుల మీద రావి ఆకుల మీద వడ వేయడం అనేది చాలా బాగా నచ్చిందనమాట. సో బాగా వచ్చినాయి కూడా వడలు అయితే గిన.
సో ఇట్లా నేను వడలు అయితే వేస్తూ ఉన్నా. నేను వెళ్ళేసరికి మా నాన్న చికెన్ అయితే చేసి పెట్టేశాడనమాట. సో అది నేను వెళ్ళిన తర్వాత చేయడం అంటే లేట్ అవుతుందని చెప్పేసి ఆయన చికెన్ అయితే కర్రీ వండేసి పెట్టున్నాడు. నేను వెళ్ళిన తర్వాత అందరికి వడలు అయితే వేసి పెట్టాను. ఇక్కడ నేను వడలు వేస్తుంటే మా నాన్న మా అన్న వాళ్ళు తిరుపతి నుండి వచ్చేటప్పుడు ఏవో స్వీట్స్ మిక్చర్ తీసుకొచ్చినాడని అందులో ఉన్న కరాచీ హల్వా ఉంటుంది కదా, సో ఒక పీస్ అయితే నాకు తీసుకొచ్చి తినుమ్మా అని చెప్పి ఇస్తుంటే మా అమ్మ అక్కడ ఏమి వడలు వేస్తూ ఉంటే ఇప్పుడు తింటుందా మళ్ళీ తింటుందిలే అని చెప్పి చెప్తా ఉందన్నమాట. సో అదే మా నాన్న మా అమ్మకు పెడుతున్నాడు అయితే నువ్వు తిను. ఇంకా ఇక్కడ నేను వడలు వేస్తూ ఉంటేనే అందరికీ పెట్టిచ్చేసేమన్నా అనమాట. సో అందరు తినేసినారనమాట, పిల్లలు కానివ్వండి మా నాన్న అందరూ తినేసినారు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఉండింది అయితే నేను మా అమ్మ మేమిద్దరమే అనమాట. సో ఇంకా వడలు మొత్తం అన్నీ వేసేసిన తర్వాత ఇంకా నేను మా అమ్మ అయితే తింటున్నాము. వీడైతే గిన మా యోక్షిత్ అండి, మా అన్న కొడుకు. సో వాడైతే గినక దసరా హాలిడేస్కి స్కూల్లో హోంవర్క్ ఇచ్చినారంట. సో అదైతే రాసుకుంటున్నాడు అనమాట. సో వాడైతే గిన మా అమ్మ మా నాన్న దగ్గరే ఉంటాడండి. సో ప్రొద్దుటూరులోనే ఉంటాడు కదా అమ్మ వాళ్ళ కాడ. సో ఇంకా స్కూల్కి వెళ్తుంటాడు కాబట్టి స్కూల్లో దసరా హాలిడేస్ ఇచ్చారని చెప్పేసి హాలిడేస్ వర్క్ అయితే రాసుకుంటున్నాడు హోంవర్క్. సో ఏదేమైనా కానీ ప్రొద్దుటూరులో అయితే గిన ఈ దేవీ నవరాత్రులు వచ్చేసి అమ్మవారి శాలలో కానీ శివాలయంలో కానీ అమ్మవారి అలంకరణ, శివపార్వతుల అలంకరణ చాలా బాగా చేస్తారండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ అయితే కనుక ఉంటుందన్నమాట. శివాలయం సెంటర్ మొత్తం కూడా చాలా రద్దీగా ఉంటుందన్నమాట ఈ దేవీ నవరాత్రులు పది రోజులు కూడా. సో నేనైతే కనుక ప్రతి సంవత్సరం వెళ్ళలేను, ఈసారి మాత్రం ఇట్లా పార్న రోజు అయితే వెళ్ళాను అనమాట. అది కూడా పండగకి వెళ్ళలేకపోయినాను కాబట్టి పార్న రోజు అయితే వెళ్ళాను. అది పిల్లలకు ఒక రెండు రోజులు హాలిడేస్ ఉండడంతో ఇంకా శుక్రవారం, శనివారం, ఆదివారం కలిసి వచ్చిందని చెప్పేసి సోమవారం వరకు రావచ్చులేని ఇట్లా వెళ్ళాను అనమాట. సో అది సో మీరు ఎవరైనా ప్రొద్దుటూరులో దసరా పండగ నవరాత్రులు అనేది చూసిన వాళ్ళు ఉన్నారా కామెంట్ చేయండి. చాలా బాగా జరుగుతుంది. సో వెళ్ళిన వాళ్ళంటే ఖచ్చితంగా కామెంట్ చేసి షేర్ చేసుకోండి. ఇక్కడ పొద్దున టిఫిన్కి అయితే చికెను వడలు అయితే ఇంకా అయిపోయింది కదా. ఇంకా మధ్యాహ్నానికి మా నాన్న అయితే ఇంకా తలకాయ తీసుకొచ్చినారనమాట. సో ఇంకా తలకాయ తినేసి చాలా రోజులు అయిందని చెప్పేసి మా అన్న తలకాయ తీసుకురమ్మనినాడని మా నాన్న బయటికి వెళ్ళి తలకాయ అయితే తీసుకొచ్చినాడు. సో ఇంకా దాంట్లోకి మసాలాకైతే గినక మా అమ్మ ఇట్లా రోట్లో నూరుతుంది. రోట్లో ఎందుకు నూరుతుందంటే మిక్సీ వేయడానికి కరెంట్ లేదండి. పొద్దున ఉదయం పోయింది, మేము ఊరికి వెళ్ళినప్పుడు పోయింది కరెంట్ అయితే ఇంకా ఆ రోజు మూడుకేమో వచ్చిందనమాట. సో ఇంక అప్పటికే లేట్ అవుతుందని చెప్పేసి మా అమ్మ రెండు రెండున్నర ఏమో అయింది అప్పుడు మసాలా అయితే రోట్లో నూరుతూ ఉందన్నమాట. పాపం ఇంకా తప్పదు ఇంక ఎప్పుడు వస్తుందనేసి. కాకపోతే అక్కడ ఏదో కరెంట్ పోల్ లైన్ అయితే వేరేది మారుస్తున్నారని చెప్పేసి కరెంట్ అయితే ఆ రోజు తీసేసినారు శుక్రవారము. సో అది మాకు తెలియలేదన్నమాట తీసేసినారని. ఇంకెందుకో రావట్లేదని చెప్పేసి మా అమ్మ రోట్లో నూరుతూ ఉంటే కరెక్ట్గా మా అమ్మ రోట్లో నూరేటప్పుడే కరెంట్ అయితే వచ్చింది. సో ఇంకా కరెంట్ వచ్చిన వెంటనే ఇంకా మిక్సీ గిన్నెలేకి అయితే కనుక అదే మసాలే గిన్నెలేకి ఎత్తేసి ఇట్లా మిక్సీలో అయితే వేసేసినాము. అంతలోపే నేను కుక్కర్లో అయితే కనుక ఈ తలకాయ అయితే కనుక ఉప్పు పసుపు వేసేసి ఒక నాలుగైదు విజిల్స్ అయితే పెట్టేసి ఉన్నానండి. తలకాయ అయితే కనుక బాగా ఉడికిందనమాట. అంత పెద్ద తలకాయ ఏం కాదు, ఎక్కువ విజిల్స్ పట్టలేదనమాట. నాలుగైదు విజిల్స్కి బాగా ఉడికింది మెత్తగా. ఇంకా దాన్ని వచ్చేసి మసాలా పట్టిన తర్వాత ఇట్లా గిన్నెలోకి అయితే తిరిగేసి వేరే దాంట్లోకి నేను మసాలా అంతా కూడా వేసేసి కారం పొడి, ధనియాల పొడి అన్నీ వేసేసి మంచిగా కర్రీ అయితే ఇంకా చేసేసినాను అనమాట. సో తలకాయ కూర నేనే చేసినాను. సో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వంట అయితే కనుక నేనే చేస్తాను ఎప్పుడు కూడా. మా అమ్మ అస్సలు వెళ్ళదు పొయ్యి కాడికి. నేను వెళ్తే గిన నేను వెళ్తున్నానంటే గనక మా అమ్మ టిఫిన్ కూడా చేయదండి, టీ కూడా పెట్టదనమాట. ఎందుకంటే ఇంక నువ్వు వస్తున్నావు కదా నువ్వే చేసుకో అనేసి అన్నీ తెచ్చి పెడుతుంది తప్ప ఏమైనా కావాల్సినవి తను మాత్రం చేసి పెట్టేంత ధైర్యం అయితే చేయదు. ఎందుకు మళ్ళీ మొదటి నుంచి ఇంతే మా అమ్మ. సో అది అంటే మా ఇంట్లో నేను మొదటి నుంచి కొంచెం వంట అనేది నేనే చేసుకుంటా ఉంటా కాబట్టి మా అమ్మ నన్నే చేసుకోమని చెప్పేసి చెప్తుందనమాట. తనైతే ఇంకా చాలా తక్కువ, కానీ ఈ మధ్య కొంచెం ఇట్లా ఏదైనా స్పెషల్ అయితే కనుక నేనే చేస్తుంటాను. ఇంకా మామూలుగా ఏదైనా పప్పు రసము అట్లా ఏమైనా అయితే కనుక ఈ మధ్య తనే చేసి పెడతా ఉందిలేండి. సో అట్లా ఎక్కువ శాతం అయితే కనుక మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా వంట అనేది సో మనమే అనమాట, నేనే చేసి పెడతా ఉంటాను. సో ఇంకా మా నాయన అయితే అది ఇంతేమ్మా ఇది ఇంతేమ్మా అని చెప్పేసి చెప్తా ఉంటాడనమాట. ఆయనకు తెలుసు నేను చేస్తానని, కానీ ఆయనకు అదొక చాగస్తం అనమాట. అది ఇట్లే పాప ఇంతవే పాప అని చెప్పేసి చెప్తా ఉంటాడు. మా అమ్మ అదే అంటా ఉంటుంది, ఆ అమ్మ వాళ్ళ ఇంటికాడ చేసుకుంటూ ఉంటుందిలే, నువ్వేం చెప్పాల్సిన అవసరం లే, అమ్మకు తెలుసులే వంట చేసేది, ఇంతకుముందు అంతా అమ్మ చేసింది కదా తినిందని చెప్పేసి మా అమ్మ అంటూ ఉంటుంది. సో వాళ్ళిద్దరి మాటల సంభాషణ అట్లా ఉంటుంది అనమాట మా అమ్మమ్మ అనేది. సో ఎట్లయితేనేమి కర్రీ అయితే కనుక చేస్తున్నాను, అయిపోయిందనమాట. తొందరగానే అయిపోయింది. మసాలా వేసిన తర్వాత ఒక పది పదహైదు నిమిషాల్లో కర్రీ అయితే ఉడికి రెడీ అయిపోయిందనమాట. ఇక్కడ పిల్లలకి అందరికీ పెట్టేస్తున్నా అన్నం. అప్పటికే చాలా లేట్ అయిపోయింది పాపం, మూడు మూడు దాటిందనమాట, మూడు పదహైదు ఏమో అట్లా అయిపోయింది. సో ఇంకా ఆ టైంలో పిల్లలందరూ కూడా అన్నం తింటున్నారు. సో ఇంక ఇక్కడ మా యోక్షిత్ అయితే గిన అన్నం పెట్టించుకుంటున్నాడు కదా, సో వాడైతే గిన తలకాయ కూర తినడంట, మటన్ కానీ తలకాయ కూర కానీ తినడని చెప్పేసి మా అమ్మ అంటుంది. అందుకు ఏం తింటావు నాన్న అంటే నాకు చికెన్ వేయత్తా అని చెప్తున్నాడు. సో ఇంక అందుకని వానికి చికెన్ అయితే వేసేసి ఇంక అన్నం అయితే పెట్టాను. వాళ్ళ డాడీతో అయితే వెళ్ళి కల్పించుకుంటాడు అనమాట. సో అది పెద్దగా నాన్ వెజ్ అయితే తినలేండి వీడు, ఆ వేసిన కర్రీ కూడా వాడు అసలు తినలేదనమాట. ఓన్లీ కర్రీతో మాత్రమే తింటాడు, ముక్కలు అస్సలు తినడు. సో అట్లుంటుంది. ఇక్కడ అందరికీ అయితే ఇంకా అన్నం పెట్టించేసినాను కదా, సో వీళ్ళంతా కూడా తినేస్తున్నారనమాట. ఇక్కడ చూడండి ఈ కుక్కని చూసారా, వాడి పక్కనే కూర్చొని ఎంత బాగా ముక్కలు అయితే తింటా ఉందో. సో ఇది నాన్ వెజ్ తప్ప పాలు తప్ప అసలు ఏమి తినదంట. సో కుక్క అంటున్నా కదా, సారీ. దాని పేరు వచ్చేసి రూబీ అనమాట. రూబీ అంటే కనుక ఎక్కడున్నా పలుకుతుంది, ఏం చెప్పినా అర్థం చేసుకుంటుంది. సో కుక్క అని అంటే కనుక మా అన్న వాళ్ళకి కోపం వస్తుంది అనమాట, ఎందుకంటే దాన్ని నెల పిల్లప్పటి ఉంటే వాడు సాక్కుంటున్నాడు కాబట్టి.